హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ముఖ్యమంత్రిగా చంద్రబాబు మొదటి సంతకం ఆ ఫైల్ పైనే అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి సంతకం ఏ ఫైల్ మీద పెడతారు ఏంటనే విషయాలు అయితే మనం తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలు వెళ్ళిపోదాము. ఇటు ఆంధ్ర ప్రజలతో పాటు యావత్ భారతదేశం ఉత్కంఠగా ఎదురుచూసిన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు నిన్న విడుదలయ్యాయి. ఈ ఫలితాల్లో కూటమి అధికారంలోకి వచ్చింది. ఈ నేపథ్యంలో జూన్ 9వ తేదీన చంద్రబాబు నాయుడు అమరావతిలో ప్రమాణ స్వీకారం చేసేందుకు భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి సంతకం ఏ ఫైల్ పైన పెడతారు అనే ప్రశ్న ప్రతి ఒక్కరి మధ్యలో మెదులుతుంది. అయితే గతంలో ప్రజాగళంలో భాగంగా పలు జిల్లాల్లో పర్యటించిన చంద్రబాబు నాయుడు అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రస్తావిస్తూ, జగ్గంపేటలో ఓ ఆడబిడ్డ తనకు పెన్నిచ్చిందని, టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పెన్నుతో డిఎస్సిపై మొదటి సంతకం చేయాలని ఆమె తనని కోరిందని తెలిపారు. కాగా కోరిక ప్రకారం తాను టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి సంతకం డిఎస్సి పైన చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. అలానే 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానని తెలిపారు. ప్రస్తుతం కూటమి భారీ విజయంతో అధికారంలోకి వచ్చింది. దీంతో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత గతంలో ఆయన ఇచ్చిన హామీ ప్రకారం మొదటి సంతకం డిఎస్సి ఫైల్ పైన పెడతారని అందరూ భావిస్తున్నారు.